Hi friends, welcome to Jhansi home vlogs. ఈరోజు వీడియోలో క్రిస్పీగా, ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఎంతో టేస్టీ అయిన జంతికలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను.
జంతికల కోసం 2 కేజీల బియ్యము, అలాగే 1 కేజీ పచ్చిశనగపప్పును ఇలా మెత్తగా మిల్లు పట్టించి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా నువ్వులను వేసుకోవాలి. నువ్వులు వేసుకుంటే జంతికలు అనేవి క్రిస్పీగా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. రుచికి సరిపడా కారం, నేనైతే 3 టేబుల్ స్పూన్లు కారం వేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. అంటే సాల్ట్ అయితే సరిపోదు, కానీ నేను వాటర్ మరిగించేటప్పుడు గడ్డ ఉప్పు వేసుకొని మరిగించాను, అందుకోసమని కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు మొత్తంగా ఎందులో సాల్ట్ వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు మొత్తంగా పిండి అంతటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం మరిగించి పెట్టుకున్న వాటర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ అయితే వేడిగా ఉన్నాయి, అందుకే స్పూన్తో కలుపుతున్నాను. ఇలా మొత్తంగా ఎక్కడా పిండి లేకుండా, ఉండలు లేకుండా పిండినంతటినీ మొత్తంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత కలిపి పెట్టుకున్న పిండిని చేతికి ఆయిల్ అప్లై చేసి ఉండలుగా చేసుకొని జంతికల గొట్టంలో వేసుకొని మూత పెట్టేసి ఒక క్లాత్ని తడిపేసి వాటర్ అంతా బాగా పిండేసి ఆ క్లాత్ మీదైనా వేసుకోవచ్చు జంతికలను, లేదంటే ఇలా కన్నాలుండే ప్లేట్ పైనైనా జంతికలను ఇలా బాగా ఒత్తుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్లో మనం ముందుగా ఒత్తి పెట్టుకున్న జంతికలను వేసుకోవాలి. నేనైతే కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను. ఇలాగే ఇంకొక జంతికను కూడా ఆయిల్లో వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే బాగా మరిగుండాలి, లేకపోతే జంతికలు ఒకటికొకటి అంటిపోతాయి. కాసేపు అయ్యాక వేరే వైపు కూడా టర్న్ చేసుకొని వేయించుకోవాలి.
ఇలా మొత్తంగా వేయించుకున్నాక గోల్డెన్ కలర్ వచ్చాక ఆయిల్ నుంచి స్ట్రైన్ అవుట్ చేసి ఈ జంతికలను పక్కకు తీసుకోవాలి. జంతికలు అయితే ఎక్కువగా వేయించుకోకూడదు, మీడియంలో వేయించుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండిని అంతటిని జంతికలుగా ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ అండి, మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఇంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీ అయిన జంతికలు రెడీ అయిపోయాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.